సో మా హస్బెండ్ పర్సనల్ వర్క్ మీద మేము చెన్నైకి రావడం జరిగిందనమాట.
నుంచి ఒకటే కాకుండా
సో ఖాళీ టైంలో ఏమైనా చూడదగిన ప్లేసెస్ చూడాలన్న ప్లానింగ్తో సో రూమ్ కూడా తీసుకోవడం జరిగిందనమాట ఒక త్రీ డేస్కి.
ఏదో కుక్క
సో ఇక్కడ చెన్నైకి వచ్చామన్నమాట. సో హాయ్, ఎగ్మోర్ మ్యూజియంకి వచ్చామన్నమాట. వస్తా వస్తా చెన్నై ఎగ్మోర్ మ్యూజియం అండి. వీళ్ళు మా పిల్లలు పోతున్నారు. ఇది అంతా చిల్డ్రన్స్కి సంబంధించిన మ్యూజియం అంట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో అసలు. మ్యూజియంలోకి ఎంట్రన్స్ దారి అన్నమాట ఇది. సేమ్ ఢిల్లీలో ఎయిర్పోర్ట్ లాగానే ఉందన్నమాట. ఇక్కడ చూడలడ్డు ఒకసారి ఇక్కడ హాయ్ చెప్తున్నానా? హాయ్. ఓకే. సో ఇక్కడ అన్ని స్టేట్ వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ ఉన్నాయండి. ఓ పిల్లలకు చాలా బాగా చూపించదగినటువంటి ప్లేస్ అన్నమాట. వావ్, ఎక్సలెంట్ అండి. ఈ మ్యూజియంలో చాలా చాలా ఉన్నాయండి అసలు.
ఫోటోలో వీడియో
అన్ని వివరంగా మీరు తెలుసుకోవాలి, ఊరికే చూసి ఎగిరకుండా పోయేది కాదు. వీటికి పాస్ట్ డైనోసార్స్ ఇవన్నీ ఇప్పుడు లేవురా, అప్పుడు వన్స్ అపాన్ ఏ టైం ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు అంతరించిపోయింది ఈ జాతి, సో అందుకే వీటిని ఇక్కడ భద్రపరిచినారు. ఓకేనా? దీని పేరు కూడా ఇవన్నీ డైనోసార్సే అన్నమాట.
నా పేర్లు తెలుసు.
ఏంటి చెప్పునా పేర్లు తెలిసి ఉంటే. సో దీన్ని నీటి గుర్రం అని అంటారనమాట. రేరు, చాలా తక్కువ ఉన్నాయన్నమాట.
ఇంగ్లీష్లో అసలు లేవు మాము.
ఇది ఉంది, ఇది ఉంది, ఇదేంటి చెప్పు?
హిప్పోపోటమస్, రైనోసర్, రైనోసర్,
ఇది ఉంది ప్రజెంట్. ఇదేంటిది? సేమ్ క్రొకడైల్ మాదిరే ఉంటుంది, కానీ దాని సైజు పెద్దగా ఉంటుంది అనమాట.
గాడ్జిల్లా, గాడ్జిల్లా.
ఇవన్నీ ఇప్పుడు ప్రజెంట్ అయితే లేవు, అంతరించిపోయినాయి కొన్ని కొన్ని.
ఇది ఉంది రైనోసర్.
ఓకేనా? ఏంటి శాలినేవి వాటి పేర్లు చెప్పు.
డ్రాగన్
డ్రాగన్స్ కాదమ్మా, డైనోసార్స్. ఇవి చూడలడ్డు, అవి చూడు.
చూసినా.
ఇవన్నీ వాటర్లో ఉండేటివే అన్నమాట శాలిని, ఇవే. సో ఇవి కూడా చాలా అనిమల్స్ కనిపించట్లేదు. సో ఇదైతే ఉందిలే, సేమ్ ఎలిఫెంట్ లాగే ఉంటుంది కానీ నీటి గుర్రం అని అంటారు అనమాట దీన్ని.
మామ్
ఇది కూడా లేదు మా ఇప్పుడు.
మామ్
అవి ఉన్నాయి, అవి ఉన్నాయి.
చూడు
మీకు ఒక విషయం తెలుసా, ఇంకా మనకు ఈ భూమి పైన చాలా చాలా జీవరాశులు మనకు తెలియవు అన్నమాట, వాటి పేర్లు వాటి గురించి. ఇవి కూడా చూడు,
చూడు మామ్, వీటి వల్లనే మనం జన్మించినాం డ్రాగన్స్.
డ్రాగన్స్
ఫస్ట్ జన్మ ఇదే భూమి మీద పొందింది.
చెప్పులడు,
ఫస్ట్ జన్మ ఇదే భూమి మీద పొందింది.
అవునా? So okay okay. So ఇవంతా జీవరాశేరా ఇవి కూడా. సో ఇవన్నీ మనకు ఏ బ్యాక్టీరియాస్ అన్నమాట.
ఈ బ్యాక్టీరియా వల్లనే మనం
సో ఒక ఈ కొన్ని మనకు కీడు చేసే బ్యాక్టీరియాలు ఉన్నాయి, బ్యాక్టీరియాస్ అన్నమాట, సూక్ష్మజీవులు అని అంటారు తెలుగులో అయితే కనుక. సో వీటి ఇవి మాత్రం చూడండి ఒకసారి, కొన్ని హాని చేస్తాయి మనకు, కొన్ని ఏమో ఎటు మేలు చేసే బ్యాక్టీరియాలు కొన్ని ఉంటాయి అన్నమాట.
వీటి వలన మనం
ఓకేనా? ఇది ఇక్కడ ఉన్నటువంటివన్నీ మొత్తం అంతా జీవరాశి అంతా బ్యాక్టీరియాకు సంబంధించినటువంటి జీవరాశి.
யானை இருக்கு பாருங்க, பாரு யானை இருக்கு.
ఓకేనా? తర్వాత అక్కడ చూడు, ఇవన్నీ వాటర్లో ఉండేటివి లడ్డు.
తెలుసు.
పేర్లు చెప్పండి, వాటి పేర్లు చెప్పండి తొందరగా. సో వీటికి పాయిజన్స్ ఉంటాయి అన్నమాట.
స్టార్ ఫిష్,
చూడనా, ఇవన్నీ ఏమి మనకు కీడు చేసేటివి కాదు.
செடி பாரு, செடி.
సో తర్వాత ఇది వచ్చేసి అమీబా, ఇది కూడా స్టార్ ఫిష్ అన్నమాట. సో కొన్ని స్టేట్లలో తింటారు వాటిని, స్టేట్ కాదు సారీ కల్చర్ కంట్రీలలో, మన కంట్రీలో తినర్లే. సో ఇది చూడు కింద, ఇవన్నీ పాయిజన్ ఉంటుంది అనమాట.
இரு இரு தாத்தா இரு இரு.
ఇది కూడా ఇది పాయిజన్ ఉంటుంది.
స్నేక్,
సో దానికి కూడా పాయిజన్ ఉంటుంది. సరే మా ఇది అయితే most most dangerous snake laddu,
స్నేక్,
அணில்,
వాటర్లోనే ఎక్కువ ఉంటుంది అనమాట ఇది.
குருவி,
ఓకేనా?
పాండ్,
கிளிஞ்சல், அது என்னது இது? பாம்பு,
అది కూడా అంతే, భూమి లోపల ఉంటుంది లడ్డు. అది ఏ
స్పాంజ్, స్పాంజ్,
అత్వం అంటారు దాన్ని, కానీ అది కూడా మనకేం కీడు చేయదన్నమాట.
స్పాంజ్ కూడా నాకు సముద్రంలోకి.
ஆ, மண்புழு. ஏ குருவி பாருமா,
ఎన్ని తెలుసు కదా లడ్డు?
இங்க பாரு குருவி.
పోదాము.
ఓకే ఓకే సరే. చిల్డ్రన్స్ మ్యూజియం కంప్లీట్గా విజిట్ చేసేసామండి. పిల్లలకి అన్నీ పిల్లలకు సంబంధించిన విషయాలు వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసేసాము. సో ఇప్పుడు ఇంకా వేరే మ్యూజియంలోకి వెళ్తున్నాం అన్నమాట. బా చెన్నైలో ఎండలు చాలా భయంకరంగా ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు చాలా వేడి ఉందన్నమాట. సో ఇప్పుడు ఇంకో మ్యూజియంలోకి వెళ్తున్నాం చూడండి. ఇప్పుడు ఇందులోకి ఎంటర్ అవుతున్నాం అన్నమాట.
లడ్డు నాన్న, ఇప్పుడు మనం ఎన్నోసారి నాన్న ఇక్కడికి రావటం చెన్నైకి?
Third time.
తాటం. శాలిని నీకు మతికుంది?
ఒక్కసారి షాని వచ్చింది.
శాలిని ఒక్కసారి వచ్చింది, రెండు సార్లు రాలేదన్నమాట.
శాలిని. షాన్.
అది కూడా లడ్డు బీచ్లో చాలా సార్లు మునిగినాం కదా.
ఆ,
శాలిని రేపు వద్దులే శాలిని అయితే బీచ్కు.
శాలిని, షాను, శాలిని, నువ్వు వన్ టైం వచ్చింది.
లేదు లడ్డు, చేప తినేకైనా సరే రేపు ఖచ్చితంగా బీచ్ పోదాము, సరేనా?
నువ్వు వన్ టైం వచ్చినావు. ఆ, నువ్వు వన్ టైం వచ్చినావు.
ఉం?
నేను కొట్టినా తింటావు.
బీచ్లో చేప తింటావా తినవా లడ్డు? ఓకే ఓకే, రేపు మార్నింగ్ బీచ్కి వెళ్దాం అయితే.
ఆ.
Okay okay.
Tata.